ఒళ్ళు కలిగిన వాడిగా ఉంటే ఒంటికి సంబంధించి ఎఫెక్ట్ అంతా ఉంటుంది అన్నారు గురుగారు. గుండెలు ఉన్నాయా? ఉంటే గుండెల నొప్పులు లేకుండా ఎందుకుంటాయి అన్నారు. తల ఉందా? తల ఉంటే తలనొప్పి లేకుండా ఎందుకుంటుంది అన్నారు. అంతే, అది రూలు. తలుంటే తలనొప్పి ఉంటుంది, గుండెలుంటే గుండెల నొప్పులు ఉంటాయి, కాళ్ళుంటే కాళ్ళు నొప్పులు ఉంటాయి. తీసేయడం కుదరదు.
దేహం అంటే సందేహం ఉంటుంది.
ప్రకృతి కదా, సందేహం ఉంటుంది. ప్రకృతి కదండి. ప్రకృతి లక్షణాన్ని మనమన్నా గీత దాటుతాం కానీ ప్రకృతి దాటదు. గాలి ఎప్పుడు ఒకేలాగుందిగా. కృతయుగంలోనే గాలి అలాగుంది, ఇప్పుడు అలాగుంది. మంచు అప్పుడు చల్లగానుంది, ఇప్పుడు చల్లగానుంది. అగ్ని అప్పుడు వేడిగానుంది, ఇప్పుడు వేడిగా ఉంది. ఏమైనా మారిందా? రామచంద్ర ప్రభు కాలం నాటికి ఇప్పటికీ అగ్ని గుణాన్ని ఏమైనా మార్చుకుందేటి? మార్చుకోలేదు. పంచభూతాలు అలాగే ఉన్నాయి కదా. పంచభూతానికి అనుగుణమైనటువంటి సమస్త సృష్టి కూడా అలాగే ఉంది. కాకి అప్పుడు కావు కావుమనే అరిచింది, ఇప్పుడు కావు కావుమనే అరుస్తుంది. కాబట్టి ఆ ప్రకృతి సహజ లక్షణాన్ని తాను అలాగే పర్ఫెక్ట్గా నడిపిస్తుందా ఉంది కాబట్టి మనం ప్రకృతితో అనుసంధానమై లెక్కలై కట్టుకుని ఇవన్నీ చెప్పుకుంటున్నాం. జ్యోతిషాలు, గ్రహ పడికట్లు అవన్నీ లెక్కలు అనమాట అండి.
అది మారలేదు కాబట్టి మనం లెక్కలేయగలుగుతున్నాం.
అంటే ప్రకృతి పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి లెక్కలకు అందుతుంది. పర్ఫెక్ట్గా లేకపోతే లెక్కలకు అందదు.
అందదు.
సూర్యుడు ఇవాళ ఒక భాగంలో ఉండి రేపు పొద్దున ఇంకొక భాగంలో పోయాడు అనుకోండి, లెక్కలకు అందదు.
అందదు.
ఎప్పుడూ అక్కడే ఉన్నాడు అదే పాయింట్లో, కాబట్టి లెక్కలకు అందుతుంది అనమాట అండి. భూమి తన చుట్టూ ఎప్పుడూ ఒకేలా తిరుగుతుంది, లెక్కలకు అందింది.
అవును.
తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ ప్రదక్షిణ కూడా ఒకే లెక్కల్లో చేస్తుంది కాబట్టి లెక్కలకు అందుతుంది. ఉన్న గ్రహాలు కూడా అంతే, ఆ లెక్కలకు మీరలేదు, ఏది లెక్కకి మీరలేదు. కాబట్టి ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి కార్యకలాపాలు అలాగే జరుగుతున్నాయి. అన్నం తింటే జీర్ణం అవుతుంది, ఆ లెక్క మారదు. ఏ ప్రాణిగా ఉన్నా సరే లెక్కలో మారదు. మరి మీ లెక్కను మారుతారు, మీరు మార్చుకోవడం ఎందుకు? దాని లెక్కలు అది మార్చుకోలేదు ప్రకృతి. మీ లెక్కను మీరు మార్చుకోకుండా ఉండండి. సాక్షి మీ లెక్క, సహజ లక్షణంగా ఉండడం మీ లెక్క, నేను అనే అహంస్ఫురణగా సాక్షిగా ఉండడం అనేది మీ లెక్క.
సరిపోయింది.
సాక్ష్యము లేనప్పుడు కేవల సాక్ష్యంగా ఉండడం అనేది మీ లక్షణము. మీ లక్షణము లెక్క లేకపోతే ఏదో పేరెట్టుకోండి, ఏది సెట్ అయితే అది.
ఏదైనా
మీరు సృష్టించిన సృష్టి అంత ఖచ్చితంగా ఉంటే మీరు ఎలా ఉన్నారు? మీ సృష్టే కదా. నా శక్తే మహామాయ, నా మహామాయ అన్న నాలో ఈ ప్రపంచం ఉన్నట్టుంది అని కదా ప్రకృతి చెప్తుంది ఆ మాట.
పరమేశ్వరుడు నేనని ఊరుకున్నాడటండి. ఆ తర్వాత చెప్పే మాటలన్నీ ప్రకృతే,
పార్వతీదేవి అమ్మ మాట.
ప్రకృతి మాత అమ్మ మాటలు అనమాట. నా శక్తి మహామాయ, నేను నేను ఉన్నాను, నేను నేనే అయి ఉన్నాను అంటే ఆ నేను నేను ఆ నేనుగానే ఉన్నాను, నేను నా అనుభవం నేనే, నా అనుభవం నేనే, నా శక్తి నేనే, నా శక్తే మహామాయ. ఆ మహామాయ వల్ల నాలో, నాలో అంటే నేను ఎవరుగా ఉన్నానో ఎదుగా ఉన్నానో ఆ నాలో అని, నాలో ఈ ప్రపంచము ఏదైతే ఉందో అది ఉన్నట్లు ఉంది
ఉన్నట్లు కానీ లేనే లేదు.
కానీ లేనే లేదు. అట్టి ఈ ప్రపంచంలో అంటే ఉన్నట్లుగా ఉన్న ఈ ప్రపంచంలో నేనే నీకులా కూడా ఉన్నాను, నీకులాగా ఉన్నట్లున్నానంటే వ్యక్తిగా, కానీ లేనే లేను. నీలా అంటే ఎవరితో మాట్లాడుతుందో వారికిలా. నేను వింటున్నాను కాబట్టి నాకు లెక్క వస్తుంది, మీరు వింటే మీకు లెక్క వస్తుంది. మీలా ఉన్నట్లున్నాను కానీ లేనే లేను. మరి ఎలా ఉన్నావు? నేను నేనే అయి ఉన్నాను అని తన మాట తను చెప్పుకుంటుంది. అది వింటూ ఉండడమే, అనడం కాదు అనుకోవడం కాకుండా సదా తాను వింటూ ఉంటే అనుకోవడంగా మారుకుంటుంది అనే దగ్గర ఇంకొక మాట చెప్పుకుందాము. ఈ మధ్య చాలామంది కొన్ని ప్రశ్నలు వేస్తున్నారు. వినడం ఎలా కుదురుతుందని. పరంపద అన్నీ వినక్కర్లేదు, ఒక్క నేను అనే వాక్యాన్ని విన్నా సరిపోతుందండి. దాని అర్థం అది. పరంపద అనేది ఆ నేనుకు అర్థము చెప్పబడింది, అర్థముతో పని లేదు మనకి. నేను వినిపిస్తుందా వినిపించదా ఒకసారి కళ్ళు మూసుకుని మిమ్మల్ని మీరు జ్ఞప్తికి తెచ్చుకోండి. మీరు నేను అనుకోవాలా?
అది అనుభవమే కదండి.
ఆ నేను కళ్ళు మూసుకుంటే నేనే గుర్తుకు రావాలి మీకు, ఇంకేది గుర్తుకు రాకూడదు. అప్పుడు పరంపదాన్ని విన్నట్టే. పరంపదాన్ని వింటూ ఉండండి అంటున్నారు కదా. పరంపద అనేది నేనికి వ్యాఖ్యానం అండి,
అదే.
నేనికి వివరణ. నేనికి వివరణ నేనిచ్చుకుంది, నేనికి వివరణ నేనిచ్చుకున్న వివరణ అది. అవన్నీ వాక్యాలు వినలేకపోతే, వింటే మంచిదే, వినలేకపోతే నేను ఒక్క పదాన్ని వినలేరా? వింటే అనేదిగా మారుకుంటుంది. మీరే నేను, నేనే మీరు అవుతుంది. మీరు నేననే భేదం పోతుంది అప్పుడు. అప్పుడు పోతుంది భేదం. నేను అయినా కళ్ళు మూసుకుంటే ఎవరు వినబడాలి? నేను అనే మీ శబ్దమే, మీ పేరే, మీ శబ్దము, మీ పేరు అనమాట అండి అది. మీకు పేరు లేదు కానీ మీ పేరు మీరే నిర్ణయించుకున్నారు. మేలుకున్న తర్వాత నేను అంటున్నారు కాబట్టి మీకు పేరు లేని వారికి నేను పేరుతో సంబోధించడం జరుగుతుంది ఇక్కడ.
పేరు లేదన్నారు. భగవాన్ కూడా నేను మొట్టమొదట నామం భగవంతుడికి ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, భగవాన్ ఓంకారం ద్వితీయం రెండవది, నేనే భగవంతుడికి మొట్టమొదటి పేరు ఎందుకు చెప్పారంటే వాడి పేరు వాడే సంపాదించుకున్నాడు నేనని, మరి అందు గురించి నేనని మొదటి పేరు చెప్పారు.
అవునా?
రెండు ఓం. ఓం అంటే మొత్తం సృష్టిలో తన శబ్దము ఓంకారం అకార ఉకారం అకారాలు కలిపింది కాబట్టి రెండవ పేరు ఓం. మొదటి పేరు నేనే.
అంటే ఓం కూడా నేను వచ్చిన తర్వాతే వచ్చింది.
నేను మీరు వస్తేనే ఓం వచ్చింది కాబట్టి ఓం రెండవ పేరు అయింది. భగవంతుడికి అనంత నామాలు అతనమే అయినప్పటికీ మొదటి పేరు నేను. ఎట్లా చెప్పారు అనేదానికి ఒక మాట చెప్పారు. తాను మేల్కొన్నాడంటే తనను తాను నేను సంపాదించాడు కాబట్టి ఆ పేరు ఆయనకి పెట్టేశాం. ఆయనకి పేరు లేదు. పేరు లేని వాడికి పేరు పెట్టవచ్చు.
తనని తాను ఎవరన్నా తను తాను వ్యక్తం చేసుకోమంటే నేనుగానే వ్యక్తం చేసుకుంటారా అన్నారు భగవాన్.
నేననే సంపాదించుకోవాలి, నేనని వ్యక్తం చేసుకుంటున్నాడు కాబట్టి తన పేరు నేనే అయ్యింది. పేరు లేదు. అవాంగమానస గోచరమైన పరతత్వానికి పేరు ఎవరు చెప్తారు, ఎట్లా చెప్తారు? కాబట్టి పేరు లేదు. కానీ తన పేరు తానే ఉచ్చరించుకుంది నేనని, కాబట్టి నేనని తన పేరు అయింది. భగవంతుడి పేరు నేనైందనమాట. నేను అని ఆ నేనును మీరు వింటూ ఉంటే అదే భగవన్ నామస్మరణ అవుతుంది. నేనుగా ఉంటే భగవంతుడిగా ఉండుట. నేను వింటూ ఉండండి భగవంతుని భగవన్ నామస్మరణ అవుతుంది. అనడం కాదు అనుకోకుండా నేను వింటూ ఉండండి, ఏం కుదరదా? పరంపదం మన వాక్యాలు చెప్పాలంటే ఇంకా కుదరదనే అవకాశం ఉంది కానీ మీకు దానికి భాషది కావాలండి. పరంపదం అంటే ఇంకో మాటలో చెప్పాలంటే మానవ జాతికే, ఉన్న జాతులకి సెట్ కాదు. మానవ జాతిలో కూడా అన్ని తరగతుల వారికి కుదరదు. చదువు ఉండాలి ఎంతో కొంత, అక్షర జ్ఞానమన్నా ఉండాలి, లేకపోతే ఆ జ్ఞానమన్నా ఉండాలి. ఇంకింత గందరగోళం అవసరం లేదు. వాడికి ఏమీ తెలియక్కర్లేదు. నేను అనే అనుభవం లేకుండా ఉండదు కదా, ఏ ప్రాణి ఉండదు. కాబట్టి ఉన్న ప్రాణులకు ఆ సందేహం లేదు. మానవులకు కూడా అందరికీ ఎవరికీ ఆ సందేహం లేదు. ఉన్నవారికి ఏంటి ఉపాయము అంటే నేను అనే పదాన్ని ఉచ్చరించడము లేక వినడము. అనడం కాకుండా అనుకోవడం కాకుండా వింటూ ఉంటే అదే తన స్వానుభవానికి జ్ఞప్తికి వస్తుంది. అప్డేట్ వర్షన్, కొత్త మాట అంటే అది. నేను అనేది వింటూ ఉంటే తన స్వానుభవం తనకు జ్ఞప్తికి వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే నేను అనేది మేనుగా విన్నావు ఇప్పుడు దాకా కాదు, నేనుగా వినండి. నేను అనేది మేనుగా అనుభవించి మేనుగా విన్నారు. మేనుని తీసేసి నేనుని మాత్రమే వినండి. వింటే అది మీ అనుభవం అయిపోతుంది. అదే మీ అనుభవం కాబట్టి మీరు వినడం వల్ల అనుభవం లేదు, మీ అనుభవమే నేను, ఆ నేనునే మీరు వింటూ ఉన్నారు కదా.
మనం మేలుగానే ఉన్నాం మణిగారు, అందుకే మనకు ప్రశ్నలు.
అదే వేరుగానే.
కాదు, అప్పుడు కూడా మీరు ఇంకో మాట జత చేసుకుని అనాలి, సత్సంగంలో ఉన్నారు కాబట్టి మనం మేనుగా కూడా ఉన్నాం మణిగారు అని అంటే సరిపోతుంది.
ఉమ్, ఉమ్.
కూడా అంటే సరిపోతుంది.
కూడా.
అప్పుడే అప్పుడే సత్సంగం మనకి మాట ఏదో మీరు సత్సంగంలోనే మణిగారు మనం నేనుగా ఉన్నామంటే ఇప్పుడే మాట తోసేసినట్టు కొట్టేసినట్టు అనమాట అండి.
నేను కానీ అన్నాను కదా కూడా.
వినే సమయం అందే మణిగారు మనం నేనుగా కూడా ఉన్నామండి అంటే,
నేనుగా కూడా ఉంటే ఇంకా ప్రశ్నలు రావు కదా అసలు.
అయినా మీరు కూడా తగిలించుకోవడం వచ్చిన నష్టం ఏముంది?
నష్టం లేదు, నష్టం లేదు.
నేనుగా కూడా ఉండడం అనేది నిజమే,
అదే అనువుగా మారింది అంటున్నారు.
ఆ, ఆ.
నేనుగా కూడా ఉండడం అనేదే నిజము.
ఉమ్,
నేను మాత్రంగానే ఉన్నాననేది అబద్ధము.
అవును.
కాబట్టి మీరు అబద్ధాన్ని నిజం చేసుకోవడానికి ఇష్టపడుతున్నానని అర్థం. ఇంకో మాటలో చెప్పాలంటే ఇప్పుడు కూడా
ఉమ్.
మీకు అర్థమైందండి, ఇప్పుడు కూడా అబద్ధాన్ని నిజం చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు కానీ కూడా తగిలించడానికి ఎందుకు ఇష్టపడడం లేదండి.
మరి ఏ రకంగా ఇది ఒప్పుకోవట్లేదండి, కాదండి,
అలవాటు
అలా కాదు,
అలవాటు ఎక్కడ వేగండి.
ఒప్పుకోవట్లేదండి ఇది.
ప్రశ్నలు వస్తున్నాయంటే ఇంక అదే అర్థం వచ్చేసింది.
ప్రశ్నలు వస్తున్నాయంటే రానివ్వండి, వస్తున్న వాటిని మీరు కూడా చూడండి సాక్షిగా ఉంటే వస్తే రానివ్వండి.
చూస్తూ.
ప్రశ్నలు అంటే తలంపులు కదా.
అవును
నేననే తలంపును నిజం చేసుకున్నారు కాబట్టి ప్రశ్ననే మరొక తలంపు వచ్చింది.
అవును.
రెండు తలంపులు తలిచేవాడు ఉంటేనే తలంపు ఉంటుంది కాబట్టి మీరు తలిచేవాడు ప్లస్ తలంపు, మీరు తలంపును తలంపుగానే చూడండి.
తలచేవాడిగా ఉండి తలంపుని చూడాలి.
కాదు, మీరు తలంపని ఉండడమే తలిచేవాడుగా ఉండడము. తలంపని గుర్తుకొచ్చేసిందంటే మీరు ఇది తలంపు అన్నారంటే మీరు తలిచేవాడు అని అర్థం.
ఉమ్,
తలంపు నిజం చేసుకున్నప్పుడు మళ్ళీ ఈ మాట చెప్పాలి కానీ తలంపని ఎవరు గుర్తిస్తున్నారు?
ఉమ్, ఉమ్.
తలిచేవాడే కదా.
తలిచేవాడు ఉంటేనే
కాబట్టి ఇది తలంపు అంటేనే మీరు తలిచేవాడుగా ఉన్నాడని అర్థం.
అవును. ఉమ్, బాగుంది బాగుంది బాగుంది.
ఇది తలంపు అంతే. మీరు తలిచేవాడిగా ప్రత్యేకంగా ఉండవలసిన అవసరం లేదు, ఎందుకంటే మీరు ఎప్పుడూ తలిచేవారుగానే ఉన్నారు.
అవసరం లేదు. ఉమ్,
తలంపుగానే అప్పుడప్పుడు ఉంటున్నారు.
అవును.
అప్పుడప్పుడు ఉన్న తలంపునే నిజం చేసుకుని కూర్చున్నారు.
ఉమ్, బాగుంది, బాగా చెప్పారు. తలంపు అంటేనే ఇంకా అదే అర్థం, తలిచేవాడిగా ఉంటారు.
తలంపు అంటేనే తలిచేవారంటేనే తలంపు. ఇది గ్లాసు అంటే దాని అర్థం ఏంటి?
తలంపు అని గుర్తించడమే.
నేను గ్లాస్ అని పేరు పెట్టి నేను చూస్తున్నానంటే నాకు ఎడంగా ఉందనే కదా. గ్లాసే నేనైతే ఇది గ్లాస్ అని అన్నాం,
గ్లాసుగా ఉంటాను.
గ్లాసుగా ఉంటాను.
ఉమ్,
ఈ గ్లాసుగా నేనే అయిపోయినప్పుడు నేను గ్లాస్ అని ఎందుకంటానండి? ఇది గ్లాసు అన్నానంటే నేను గ్లాసు కాదని దాని అర్థం.
అవును,
ఇది తలంపు అంటే నేను తలంపు కాదని అర్థము. ఇది శరీరము అంటే నేను శరీరం కాదని అర్థము. ఇది ఇంద్రియములు అంటే నేను ఇంద్రియములు కాదని అర్థము.
కాదని అర్థం.
ఇది ప్రాణము అంటే నేను ప్రాణం కాదని అర్థము.
నాచే
నాకు.
కంటే వేరుగా ఉంది.
మీ చేత గుర్తింపబడుతుంది, మీకు తెలియబడుతుంది.
ఉమ్, ఉమ్.
సాక్షిగా ఉండి మీకు తెలియబడుతుంది, మీ చేత గుర్తింపబడుతుంది. అందుగురించి మీ చేత అనబడేది, వినబడేది, కనబడేది కలిపి మీరుంటేనే జరుగుతాయి ఇవన్నీ. అనబడేది మీ చేత అనబడుతున్నాయి, వినబడుతున్నాయి, కనబడుతున్నప్పటికీ మీరుండడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట అండి.
అవును.
మీ అధ్యక్షతలో ఈ పనులన్నీ జరుగుతున్నాయండి, మీకు తెలియకుండానే,
ఉమ్.
ఉమ్,
మీ ప్రమేయం లేకుండా. మీ శక్తే మహామాయ కాబట్టి ఆ మహామాయ వలన ఈ కార్యాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు అద్దం ఉందండి, మీరు సంకల్పించుకోవాలేటి, అద్దం ముందుకెళ్తే ప్రతిబింబం కనిపిస్తుంది.
ఉమ్,
ఇట్లా ఆ మాయ ఉంది కాబట్టి మీ ప్రపంచం కనిపిస్తుంది.
ఉమ్.
మాయకు అవ్వలుగా వారుగా మీరున్నప్పుడు ఆ మాయ మీరవుతారు, ఆ మాయలో భాగమైన ప్రపంచము మీరవుతారు. మాయకు అవ్వలుంటే, మాయగా ఉంటే,
అంతే. మాయగా ఉంటే ప్రపంచం.
మాయగా ఉంటే కలిసిపోయినట్టు ఇందులో అర్థం ప్రపంచంలో భాగమైపోతారు అనమాట.
అవును.
మాయలో భాగమైపోయిన, మాయగా ఉండడం కాదు, వ్యక్తిగా ఉంటే, వ్యక్తిగా ఉండడం అంటే మాయలో భాగమైపోయినట్టు లెక్క. మాయగా ఉన్నట్టు మాయలో భాగమైపోయారంటే మీరే మాయ అవుతారు.
ఉమ్, ఉమ్,
మీకు మాయ కాదు,
ఉమ్,
మీకు మాయ కాదు, మీరే మాయ. మాయకు అవ్వాలంటే అంటే మాయని చూచేవారుగా మీరుంటే మీచే చూడబడేది మాయ అవుతుంది.
ఉమ్.
ఉమ్,
మాయన్న మనసన్న రెండు అర్థం ఒకటే. ఈశ్వరునికి మనస్సు పేరు మాయ, జీవుని యొక్క మాయ పేరు మనస్సు. మనస్సు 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 అని మాట్లాడుతున్నాం కదా, మనసు అంటే మాయ అని అర్థం.
ఉమ్.
ఇదే మనసు ఈశ్వరుడికి మాయ అనే పేరుతో సంబోధిస్తున్నాం, మన దగ్గర అది ఇక్కడ మనస్సు అనే పేరుతో సంబోధిస్తున్నాం. ఈశ్వరుడు మనసు పేరే మాయ.
ఉమ్.
మాయ ఎక్కడి నుంచి మొదలవుతుంది?
ఈశ్వరుని నుంచే.
ఈశ్వరుడు సంగతి వదిలేద్దాం. ఇక్కడ మన దగ్గర చెప్పుకోవాలంటే ఎక్కడి నుంచి మొదలవుతుంది?
నేను అనుకోవటం మొదలెట్టాను
నేను నేను దేహాన్ని,
నేను నేను అని అక్కడ ఆగిపోతే మాయ మొదలు కాదు.
కాదు.
నేను దేహాన్ని, నేను డాష్.
నేను తర్వాత మీరు ఏమైనా అన్నా అనుకున్నా మాయ మొదలైపోయినట్టే లెక్క, మాయ
పూరించుకుంటే మాయ వచ్చేస్తుంది.
పూరించుకుంటే.
వచ్చేస్తుంది. నేను తర్వాత ఫుల్ స్టాప్ పెట్టొద్దని గురుగారు చాలా సందర్భాలు చెప్పారు. ఫుల్ స్టాప్ పెట్టినా మాయ మొదలైపోతుందండి. ఫుల్ స్టాప్ పెట్టడమే మొదలైపోవడం.
అంటే తర్వాత ఇంకోటి ఉందని అర్థం అండి ఫుల్ స్టాప్ పెట్టామంటే.
ఆ, అవును.
పెట్టామంటే నేను అక్కడికి ఆగిపోతే మాయ లేదు.
ఉమ్,
మాయే మాయే అది అది ఈశ్వరుడి శక్తి, ఈశ్వరుని యొక్క మహామాయ లెక్క వస్తుంది. తాను తన మహామాయ రెండు కలిపి తాను తన శక్తి, ఈశ్వరుని యొక్క శక్తి లెక్కకు వస్తుంది. తన శక్తే మహామాయ. మహామాయ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, జగత్తు దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. తన శక్తిగా ఉంటుంది, ఈశ్వరుని యొక్క శక్తిగా ఉండుట. నేను అని అక్కడ ఆగిపోతే ఈశ్వరుని యొక్క శక్తిలో భాగంగా మీరు ఉంటారు. శక్తి శక్తుడు కలిపి అభిన్నము, తాను తన శక్తి అభిన్నము కదా,
ఒకటే ఒకటే.
అది స్వరూపం.
అది స్వరూపం. తాను తన శక్తి అభిన్నం అనమాట. శక్తులు లేకుండా శక్తి ఉండదు కదా. శక్తిని ప్రకటించడానికి సృష్టి కావాలి కాబట్టి శక్తిని ప్రకటించుట సృష్టి అంటే. ఒక సందర్భంలో గురుగారు భుజబలం ఉంది, భుజబలం ఉండాలంటే భుజం ఉండాలి కదా, నీ బలాన్ని ప్రదర్శించాలంటే అన్నారు. బలం అనేది వాడి శక్తి, భుజం అనేది వాడి సృష్టి. తన శక్తిని ప్రదర్శించడం కోసం భుజం ఏర్పాటు చేసుకున్నాడు అనమాట. అప్పుడు భుజబలం తెలిసింది మనకి. ఇంత బలం ఇలాగ ఎత్తాడండి, భుజబలం ఎప్పుడు తెలిసింది?
ఎత్తినప్పుడు
ఎత్తినప్పుడు తెలిసింది. ఎత్తాలంటే భుజం ఉండాలి కదా.
ఉండాలి.
ఈ నామరూపాలుగా ఉన్నది వాడే కదమ్మా, వాడి ప్రతాపాన్ని.
కాబట్టి వాడి బలం వాడి సృష్టి అనమాట అండి. భుజం అనేది వాడి సృష్టి, బలం అనేది వాడి శక్తి, శక్తుడు ఈశ్వరుడు, ఈశ్వరుడు ఈశ్వరుడి శక్తి, ఈశ్వరుని యొక్క శక్తి ప్రకటన ప్రపంచము,
ప్రపంచం
సృష్టి మూడు కలిసి ఉంటాయి, విడిగా ఉండవు,
ఎలా చూసుకున్నా ఉన్నది వాడే అండి గురువు గారు, ఉన్నది అదే.
విడిగా ఉండవు.
అందరం గజేతకాలమేనండి.
ఏమండి?
అందరం గజేతకాలమేనండి. ఒక్కరి కాలం గజేతకాలం.
ఈ దేహ నుంచి ఎవడం బయటపడలేకపోతున్నా ఉంటారు.
కాదు, ఒక్క విషయం ఆలోచించండి. మన అరగంట సుమారు దగ్గర నుంచి మాట్లాడుకుంటున్నాం, ఎక్కడైనా గీత గీత దాటం కుదరడం లేదు కదా, మనకే కుదరడం లేదు.
ఉన్నది అదే ఉందండి గురువుగారు, అదే ఉందండి.
అలాగే ఉంది, మరి మనం ఏం చేస్తాం? ఒక మాట చెప్పుకోవడం కుదరడం లేదు మరి.
అది ఉంటేనే ఇది ఉన్నట్లుంది.
అది ఉంటేనే ఇది ఉంది,
ఉంది
అది లేకపోతే ఇది ఉండదు. ఇది ఉంది అంటే ఇది ఉండడానికి కారణభూతమైనది ఉన్నది అన్నాం కాబట్టి దీన్ని ఉన్నట్లు ఉన్నది అని అనవలసి వస్తుంది.
ఉన్నట్లుంది అంతే.
ఇది ఉన్నట్లున్నది అని ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, ఉన్నది అనేది ఒక్కడికి సంబంధించిన పేరు, నామం అది.
అది ఉంటేనే ఇది ఉందండి.
దీనికి వేడి చేసేస్తే గ్లాసు ఉంది అన్నాం అనుకోండి, గ్లాసు ఇప్పుడు ఉండొచ్చు, కాసేపు ఉంటే ఉండదు కదా. అప్పుడు ఉంది అనే పదం దీనికి చెల్లుబాటు కాబట్టి లేదు కాబట్టి ఉన్నట్లుంది అని చెప్పమన్నారు గురువుగారు.
ఆ గ్లాసును కూడా ఉన్నట్లు ఉందన్నాను తప్ప ఉందనకూడదు అనమాట అండి.
ఉంది అనొచ్చు, సదా ఉంటే, సదా ఉండే లక్షణం దీనికి లేదు.
లేదు
కానీ ఇది ఉండడానికి ఆధారమైనది సదా ఉంది కాబట్టి ఉన్నది అనేది భగవంతుడికి నామం, భగవంతుడి పేరు అది.
కదా.
ఉన్నది ఉన్నది భగవంతుడికి పెట్టేశారు, ఇంకా ఆ పేరు మార్చి దేనికి పెట్టకూడదు, ఇంకా తన సృష్టిలో దానికి పెట్టకూడదు. ఎందుకని మారిపోతూ ఉంది కాబట్టి. పెట్టేస్తే ఏమవుతుందంటే భగవంతుడు ఇదైపోయి కూర్చుంటుంది, అప్పుడు భగవంతుడు అందడు.
ఇది ఉన్నది అంటే ఇదే భగవంతుడు అనుకుంటుంది బాబు, నేను ఉన్నాను అనుకుంటే కదా వీడు భగవంతుడు అయిపోయాడు, అసలు అందరు అప్పుడు. ఇది ఉన్నట్లున్నదైతే అది ఉన్నది అవుతుంది.
అది అది
ఉన్నట్లు అంటారు. నేను నీలా ఉన్నట్లు ఉన్నాను కానీ లేనే లేదు.
ఇది ఉన్నట్లుందన్నప్పుడు ఉన్నది తానవుతుంది.
అదే దీంట్లో ఉంది కదా, ఉన్నది నలుగుదిలోని ఉన్నది లేక ఉన్నట్టు తోచింది. ఉన్నది కదండి ఫస్ట్.
ఉన్నది తాను, తనచే చూడబడేదంతా ఉన్నట్లున్నదే, ఉన్నది కాదు.
ఉన్నట్లు ఉంది.
ఉన్నది ఒక్కదానికి సంబంధించింది
మొత్తం అన్నిటికి సారం ఆ ఒక్క వాక్యంలో వచ్చేసిందండి గురువుగారు.
ఒకటే.
ఉన్నది ఉన్నదంటే సరిపోతుంది కదండి.
అంతే. ఉన్నది నలుబదిలో మొట్టమొదట మంగళాచరణకి ఉన్నదే సరిపోయిందండి. ఇంకొన్నది అయితే అవసరం లేదు నాకు తెలిసి, నాకు అవసరం లేదు, కావాల్సిన వాళ్ళు చదువుకుంటారు.
అవునండి.
ఉన్నది లేక ఉన్నట్లు తోసి జ్ఞానం ఉండగట్ట ఏమండి?
మిగతావన్నీ దాని వివరణ, ఫస్ట్ దాని వివరణ 40.
దానికే వివరణ, మొత్తం 40 కలిపి దానికి వివరణ అని చెప్పుకోవచ్చు. లేదు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సెట్ అవుతుంది కాబట్టి వారి వారి మనః పరిపక్వతను అనుసరించి చెప్పబడిన మాటలను కూడా చెప్పుకోవచ్చు.
అవును.
ఒక్కొక్కరికి ఒక్కొక్క కీ ఉంది అన్నట్టుగా చెప్పారు గురువు గారు. వారి వారికి ఏదో ఒకటి సెట్ అవుతుంది, అది వారికి సరిపోతుంది అని చెప్పారు.
అందుకే అన్ని మాటలు చెప్పాల్సి వచ్చిందండి గురువు కూడా.
అన్ని మాటలు చెప్పాల్సి వస్తుంది. అందరికీ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ 40లో ఏదో ఒక కీ ఉంటుందండి, తన కీ కూడా ఉంటుంది. ఆ కీ కొట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. వాదోపవాదాలు చేసి గురించి చెప్పిన వారు కూడా ఒక మాట చెప్పారు కదా, ఇది ఉంది ఇది లేదు, అవును మిథ్య అని లాభమేమి అని వాళ్ళకి ఆ మాట చెప్పారు. ఎందుకు అత్తమాట నువ్వు వాదించుకుంటున్నావు, ఇది సత్యం అంటున్నావు, ఇది అసత్యం అంటున్నావు, ఇది మిథ్య అంటున్నావు, ఇట్లా మాట్లాడే ప్రయోజనం ఏమి? అవన్నీ ఆపి ఊరికే ఉండాలి కదా అని మళ్ళీ వారికి ఉపదేశం. అట్లా ప్రతి ఒక్కరికి ఉంటుంది దాంట్లో ఉపదేశం అనమాట.
అవునండి.
అన్ని సంప్రదాయాలకు సంబంధించిన ఉపదేశం ఉంది.